సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈరోజు వినుకొండ పట్టణ వేదికగా స్థానిక ఏనుగుపాలెం రోడ్డు నందు ఉన్న CPI ML liberation party office నందు ఎవరైతే ముస్లింల ఆరాధ్య దైవం ఎవరైతే ఉన్నారో మొహమ్మద్ ప్రవక్త గారి మిలాదున్ నబీ వేడుకల సందర్భంగా ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే సూచించిన విలువైన సూచనలు, మానవతా విలువలు ఏదైతే ఉన్నాయో ఆ విలువలు సూచనలు అనుసరించాలని ప్రతి ఒక్కరూ, ఆయన మార్గంలో నడవాలని ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, కనీసం మనుషుల మధ్య రాగద్వేషాలు ఎక్కువయ్యి ఎవరు మనుషులకి మనుషులకి మనుషుల మధ్య విపరీతమైన గొడవలు, అల్లర్లు, రకరకాల కారణాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. దీని ద్వారా ఇటు ఇస్లాం ఏదైతే ఉందో ఆ ఇస్లాం మన ప్రవక్త గారు సూచించిన సూక్తులు ఏదైతే ఉన్నాయో, మంచి మాటలు ఏదైతే ఉన్నాయో దాన్ని పాటించకపోగా వేరే దారికి వెళ్ళి ఇస్లాంని చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దీన్ని మనం ఖండించాలి. రానున్న రోజుల్లో మన భావితరాల భవిష్యత్తుకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే సూచించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గం ద్వారా ప్రతి ఒక్కరూ నడవాలని చెప్పి మేము ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి పూనుకున్నాము. దీన్ని ముఖ్య అతిథులుగా మన సిపిఐ ఎంఎల్ పార్టీ నాయకులు ఆంజనేయులు గారు, తర్వాత మరి ఆ పార్టీ నాయకులు ఫిరోజ్ గారు, తర్వాత దర్యావులు గారు, మన ప్రసాదన్న గారు, వీళ్ళని కొంతమందిని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కూడా మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే సూచించారో వాటిపై వాళ్ళు కూడా క్లుప్తంగా కొన్ని విషయాలు చెబుతారు. మేము చెప్పేది ఒకటే, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ ఏదైతే మనం జరుపుకుంటున్నామో ఈ మిలాదున్నబి మాసోత్సవ వేడుకలు ఏదైతే ఉన్నాయో ఈ మాసోత్సవ వేడుకలు రానున్న రోజుల్లో విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే మనకి ఒక దారి చూపించారో ఆ దారి విషయంపై ప్రతి ఒక్కరి అవగాహన కలిగించే విధంగా, ప్రతి ఒక్కరికి చెప్పే విధంగా రానున్న రోజులు విస్తృతంగా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటూ, అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయినటువంటి అల్లా ప్రవక్త అయినటువంటి మహమ్మద్ గారు కొన్ని సూచనలు ఈ విధంగా ఉన్నాయి. వడ్డీ తినకూడదు, వ్యభిచారం చేయకూడదు, అదేవిధంగా కుటుంబ సభ్యులు ఎవరైతే దూరపు చుట్టాలు ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళని అన్ని విధాలుగా వాళ్ళని అక్కను చేర్చుకుని వాళ్ళని ఇబ్బందులు పాలు చేయకుండా వాళ్ళు ఉన్న దాంట్లో సంతృప్తిగా వాళ్ళని చూసుకుని సాగనంపాలి అని కొన్ని విషయాలు, అదేవిధంగా వ్యభిచారం చేయకూడదు, అదేవిధంగా అధిక వడ్డీ, అసలు వడ్డీ అనేదే చేయకూడదు, ఇతరుల్ని ఇబ్బంది గురి చేయకూడదు, ఒక ప్రాణం తీస్తే సమస్త ప్రాణాలని హరించినట్టే, తీసేసినట్టే అని చెప్పి మా మహమ్మద్ ప్రవక్త గారు తెలియజేస్తున్నారు. ఇట్లా అనేకమైన ఉన్నాయి ఆయన చెప్పిన సూక్తుల్లో, దాదాపుగా కొన్ని వందలు ఉన్నాయి. ఆ సూక్తులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించాలని, ఆయన్ని ఏదైతే ఆయన చూపించిన దారి అయితే ఉందో దాన్ని అనుసరించాలని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
వినుకొండ పట్టణ ముస్లిం సోదరులకు విజ్ఞప్తి. తర్వాత ఈ మొహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా ఈ పండుగ గురించి ఎంతోమంది తెలియదు. కొంతమంది చదువుకున్న వాళ్ళు, కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చేస్తున్నారు. అలా కాకుండా దీని గురించి మరింతగా మా మైనార్టీస్లో ప్రచారం చేసి మొహమ్మద్ ప్రవక్త గారు ఏం చెప్పారు, అతను చెప్పిన సూక్తులు మనం పాటిస్తున్నామా లేదా, అసలు మనము కులానికి సంబంధించినటువంటి మతానికి సంబంధించినటువంటి మార్గాలు ఏమిటి, ఇవేమి చెప్పకుండా యువత పెడదోరణ పట్టి జూదం, మద్యం, రాజకీయాలు, ఒకరి ఒకరి విద్వేషాలు పెంచుకొని ముస్లిం అనగానే ఒక భూతంలో చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలా కాకుండా శాంతి, ప్రేమ దానికి చిహ్నమే ముస్లింలు. స్వతంత్ర పోరాటంలో లక్షలాది మంది చనిపోయినా అందులో ఎక్కువ సంఖ్యలో ఉన్నది ముస్లింలే. మీ చరిత్ర చూసుకోండి, ఆ చరిత్రలో ఉన్నది ఎక్కువ ముస్లిమ్సే, త్యాగాలు చేసింది వాళ్లే. కాకపోతే ఇప్పుడు సమాజంలో ముస్లింలు అనగానే ఒక టెర్రరిస్ట్ అనో, ఒక తీవ్రవాది అనో, గడ్డం పెంచుకుంటే ఇంకోటనో ఇలా ముద్ర వేస్తున్నారు. వీటన్నిటి చెరిపేసి శాంతి, ప్రేమ పంచేది వీళ్ళే. వీళ్ళకి చెడు మార్గాల్లో నడిచే అలవాటు లేదు, హింస లేదు, మంచి దారుల మార్గం నడుస్తున్నారని తెలియజేయాలంటే మనలాంటి వాళ్ళు, కొంతమంది చదువుకున్న మేధావులు, కవులు ఎంతోమంది ఉన్నారు వినుకొండలో. వీళ్ళందరూ కూడా ముస్లింల పట్ల ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన కల్పించాలి. అలాగే ముస్లింలు చేస్తున్నటువంటి త్యాగాల గురించి చెప్పాలి, పండగ ప్రత్యేకత గురించి చెప్పాలి. ఇలా వడ్డీలు తినకుండా, మద్యం సేవించకుండా, వ్యభిచారం చేయకుండా, ఇతర చెడు మార్గాలు నడవకుండా మన ఇస్లాం మతాన్ని గౌరవించి 10 మందికి చెప్పే విధంగా ప్రేమను పంచాలి తప్పితే ఒకరిని ఒకటి ద్వేషాలు, కొట్టుకోవడాలు, చంపుకోవడాలు ఇవి కాదు. ఇవి అసలు మన చరిత్రలో లేవు కూడా, మన పురాణంలో లేవు కూడా. కానీ వీటినే ముందుగా జనాలు ప్రకాశిస్తారు. అలా కాకుండా కొంతమంది అయినా ఇలా ఒక వారానికో నెలకో మీటింగ్ వేసి ముస్లింల ఐక్యత గురించి చెప్పాలి, మనం చేసే సహాయాల గురించి చెప్పాలి, మనం రాజకీయంగా కానీ ప్రత్యేకంగా ఎదగాలి, వ్యాపారంలో ఎదగాలి. అలాగే మొహమ్మద్ ప్రవక్త చెప్పినటువంటి మంచి మాటల్లో వాళ్ళ త్యాగాలు మనం చేయకపోయినా వాళ్ళ మార్గాలు నడవడానికైనా మనం ప్రయత్నిద్దాం. మనకన్నా పెద్దలు ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకొని ఇలాంటి కార్యక్రమాలు మన ముందు ముస్లిం మైనార్టీస్ని మెరుగుపరిచే కార్యక్రమాలు చేస్తూ ఈ మొహమ్మద్ ప్రవక్త గారి పండుగ గురించి మరింతగా ప్రచారం చేసి తెలియని వాళ్ళు కూడా తెలియజెప్పి ముస్లిం సమాజ వర్గాన్ని మేలుకొలిపి చెడు మార్గంలో నడవకుండా శాంతి, ప్రేమ చేకూరాలని మనసారా సాక్షిగా కోరుకుంటున్నాను.